నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్. ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి, లిమిటెడ్ పీరియడ్. కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది, మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువుగారు, మకర రాశి వారిపైన ఈ గ్రహ మార్పు ప్రభావం ఎంతవరకు పడే అవకాశం ఉంది అంటారు?
ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రవి, బుధ, శుక్రులు గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి కుంభ మకర రాశుల్లో సంచారం జరుగుతుంది. కాబట్టి మకర రాశి వారిపైన అనుకూలమైనటువంటి ప్రభావం పడడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శుక్రుడు మనకి జన్మరాశిలో ఫిబ్రవరి పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగడం వల్ల మృష్టాన్న భోజనాలు తినడం, మనసు ఉల్లాసంగా ఉండడం, ఎంతవరకు డిప్రెషన్స్లో ఉండి సొసైటీ చేసుకోవాలేమో అనే అనేటటువంటి సందర్భాలు అనేకం ఈ మకర రాశి వాళ్ళకి జరిగింది. కానీ ఇంకా నేను బ్రతకాలి, ఇప్పుడు నేను లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేటటువంటి ఆలోచన దృక్కోణంలోకి ఈ మకర రాశి వాళ్ళు ప్రవేశించడం జరిగింది. ఇకపోతే ధనానికి సంబంధించి Ravi, Budha, శనులు ముగ్గురు కూడా ధనానికి అధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే విధంగా ఈ యొక్క గ్రహాలు ప్రభావితం చేస్తాయి. ఇక రాహు బలం కూడా మంచిగా ఉండడం వల్ల రాజకీయ నాయకులకే కాకుండా మామూలు కామన్ మ్యాన్ కూడా అధికంగా కష్టపడి గొప్ప స్థాయికి నేను ఎదగాలి, గొప్ప స్థాయిలో నేను వెళతాను అనేటటువంటి కోణంతో వీళ్ళు ముందుకు వెళ్తారు అండ్ సాధిస్తారు కూడా. కాబట్టి ఈ యొక్క నాలుగవ ఇంట్లో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన చేసినటువంటి అప్పుల్ని వీళ్ళు ఇంకా తీర్చలేనటువంటి పరిస్థితి ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళు. అంటే లోన్స్ తీసుకొని, క్రెడిట్ కార్డ్స్ తీసుకొని అనేకమైనటువంటి అప్పులు వీళ్ళు చేయడం జరిగింది. మామగారులకు కూడా ఈ లోన్స్ ఇప్పించి మేము తర్వాత మేము వాళ్ళు కడతాము అని ఈఎంఐలు కట్టుకుంటూ కొంతకాలం బాగున్నంతకాలం నీ అంత గొప్పవాడు మామ లేడు అనేటటువంటి స్నేహంలో వెళ్ళి ఆ తర్వాత ఇప్పుడు చేదైనటువంటి మామగారులు కూడా ఈ మకర రాశిలో ఉన్నారు. అంటే ఇలాంటి సందర్భంలో ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఏమవుతుందంటే ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళందరూ తిట్టుకుంటారు వీళ్ళని. వీళ్ళు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా లోపాలను ఎత్తడానికి అవతల వాళ్ళు ఎంతసేపు ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మకర రాశి వాళ్ళకి ఏంటంటే వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంతానం ఇంకా అప్పుడే కలగదనమాట. ఇక కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ కోర్టు అనేటటువంటివి ఒక దగ్గరికి తీసుకొస్తుంది, బట్ వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు రావు ఈ మకర రాశి వాళ్ళకి. ఇప్పుడు ఒక డైవర్స్ కేసు వేసారనుకో, ఆ పిటిషన్ డిస్మిస్ అవుతుంది, ఆ విధంగా అనమాట. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళు కేవలం మొండితనంతో ముందుకు వెళతారు తప్ప ఆలోచనాత్మకంగా వ్యూహాలతో ముందుకు వెళ్ళడం అనేటటువంటిది చేయలేరు ఈ నెలలో. అలాగే విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి విద్యార్థులు చాలా ఎక్కువ కష్టపడి చదువుకోవాలా, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వాళ్ళ వ్యూహాలతో ముందుకు వెళ్తారు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్ ఆఫ్ ఎ నైట్, రాత్రికి రాత్రే వండర్స్ సృష్టించి వీళ్ళు గెలుస్తారు. అంత బాగా ఈ యొక్క గ్రహాలు అనేటటువంటివి ప్రభావితం చేశాయి. ఆ కోవలకే మన జగన్, వైఎస్ జగన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్లానెటరీ కాంబినేషన్ ఎలక్షన్ వరకు ఏప్రిల్ పదిహేడు ఏదో అంటున్నారు, కాబట్టి అప్పటి వరకు ఉండదు. కాబట్టి అప్పుడు పరిస్థితులను మళ్ళీ మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళపైన, మకర రాశి వాళ్ళపైన. వీళ్ళు ఎంత బాగా అవతల వాళ్ళకి తిండి వండి పెట్టినా కూడా మరి వీళ్ళు మాకు చేయలేదు అనేటటువంటి ధోరణితో బంధువులు నిందించడం వీళ్ళకి కాస్త మనశ్శాంతిని మనస్తాపాన్ని కలిగించవచ్చు. ఈ మకర రాశి వాళ్ళు భార్యాభర్తలు వేరే వేరే ఊరల్లో ఉద్యోగాలు చేస్తున్నారు ఇప్పుడు ఆడవాళ్ళు. అది ఎలాగే కంటిన్యూ అవుతుంది, వెంటనే ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావు. కాబట్టి దూరంగా భార్యాభర్తలు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎంప్లాయీస్ పరిస్థితి ఈ విధంగా ఉంటే, మామూలుగా గృహిణులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ భర్తలతో కొట్లాటలు పెట్టుకుని మరి వేరే వేరేగా ఉండడం అనేటటువంటిది, కోర్టు సమస్యల్లో ఫైటింగ్ చేసుకోవడం అనేటటువంటిది ఈ విధంగా జరుగుతుందన్నమాట. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి ఇంకా సంతానం కలగడానికి చాలా టైం ఉంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మకర రాశి ముందుకెళ్తుందమ్మా.
మరి మహిళలకు ఎలా ఉందంటారు?
ముఖ్యంగా ఈ మకర రాశి మహిళలు చాలా ప్రెజెంట్గా ఉంటారు, బాగుంది వీళ్ళ పరిస్థితి. భర్తల దగ్గర నుంచి దూరంగా పాపం ఉద్యోగాలు చూస్తున్నప్పటికీ కూడా భార్యలు పిల్లల్ని తమ దగ్గర పెట్టుకొని చదివించుకునేటటువంటి గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి భార్యలు ఉన్నారు ఈ మకర రాశి వాళ్ళు. And they are feeling very happy, వాళ్ళు ఏం బాధపడట్లేదు. అలాగే ఇంట్లో మరి మా ఫ్యామిలీ మెంబర్స్ గుర్తించట్లేదని భర్త ఒకటే కాదు కదా, ఇతర బంధువులు కూడా సాటిస్ఫై చేయాలి. అందరినీ సాటిస్ఫై చేయడం ఎవరి వల్ల కాదు. కాబట్టి మకర రాశి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము ఎంత ఖర్చు పెట్టి ఇంత చేస్తున్నా, ఎంత బాగా చూసుకుంటున్నా కూడా మమ్మల్ని ఇంకా గుర్తించట్లేదు, మమ్మల్ని ఇచ్చేయట్లేదు అనేటటువంటి అసంతృప్తి అనేటువంటిది మనసుల్లో వీళ్ళకు ఉంటుంది. బట్ ఏలినాటి శని ప్రభావం కదా, ఏలినాటి శని ప్రభావం వల్ల ఏమవుతుందంటే వీళ్ళని అంతగా ఈజీగా ఎవరు గుర్తుపట్టరు, అంత గుర్తించరు. వీళ్ళు ఇంకా నిరంతరం తమ కృషిని చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి పనులు అవుతాయమ్మా.
మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క పాదపద్మాలకు మనం కుంకుమతో పూజ కనుక చేసుకున్నట్లయితే ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి, నవగ్రహాలకి తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. అలాగే మనం శనీశ్వరుడికి చక్కగా ఈ శనివారం నాడు ఓం శనీశ్వరాయ నమః అనే మహామంత్రంతో నూట ఎనిమిది సార్లు కనుక జపం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురుగారు, మకర రాశి వారి పైన ఈ గ్రహాల మార్పు ప్రభావం ఫలితం ఎలా ఉంటుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.